Hi guys, welcome to S T V news. ఇప్పుడు వచ్చేసి ibomma ravi గురించి కొన్ని సంచలనమైన నిజాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదైతే ibomma ravi present police కస్టడీలో తీసుకున్నారు కదా ఐదు రోజులు, ఈ ఐదు రోజుల కస్టడీలో దాదాపు రెండు రోజులు గడిచిపోతుంది. ఈ రెండు రోజుల్లో ibomma ravi పోలీసులకు ఎలాంటి విషయం చెప్పాడంటే, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటే తను కేసుని దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడా, లేకపోతే తన దగ్గర ఉన్న కీలక సమాచారం పోలీసులకు ఇవ్వొద్దని చెప్పేసి ఇలాంటి సమాధానం చెప్తుండా? గతంలో మనం ఒక సినిమాలో చూసుకోవచ్చు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, సేమ్ సినిమా రిపీట్ చేస్తున్నాడా? మరి దీనిపైన పోలీసులు స్పెషల్ హ్యాకర్స్ను రప్పిస్తున్నారని చెప్పేసి సమాచారం. ఈ హ్యాకర్స్ వల్ల ఈ తన దగ్గర ఉన్న కీలక సమాచారం మరి ఏమైనా బయటకు వస్తుందా? మనమైతే వేచి చూడాల్సింది. ప్రజెంట్ ibomma ravi కేసులో అయితే కొన్ని కీలక ట్విస్టులు అయితే ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. మరి దీనికి పోలీసులకు సహకరిస్తలేడని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు, సహకరిస్తున్నా అని చెప్పేసి ibomma ravi చెప్తున్నాడు. ఏది చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు ibomma ravi దగ్గర ఉన్న ఏదైతే ల్యాప్టాప్స్ కావచ్చు, మొబైల్ ఫోన్స్ కావచ్చు, తనకు సంబంధించిన డొమైన్స్ కావచ్చు, వీటికి సంబంధించిన ఎలాంటి పాస్వర్డ్స్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ibomma ravi చెప్పలేకపోతున్నాడా, లేదంటే ఇవ్వ ఇవ్వొద్దని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడా? ఏదైనప్పటికీ కూడా పోలీసు వాళ్ళైతే ఒక ముందస్తు చర్యగా ఎవరైతే స్పెషల్ హ్యాకర్స్ ఉంటారో వారిని రప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మరి ibomma ravi తన దగ్గర ఉన్న సమాచారాన్ని హ్యాకర్స్ ఓపెన్ చేయగలుగుతారా? అసలు వాళ్ళ దగ్గర ఓపెన్ చేసే అంత టాలెంట్ ఉందా? ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టు చూసుకున్నట్లయితే కొన్ని సంవత్సరాలుగా ibomma ravi ఎక్కడో కరేబియన్ దీవుల్లో ఉండి ఐబొమ్మ వెబ్సైట్ అయితే నడిపిస్తున్నాడు. కొన్ని వేల సినిమాలు ప్రజలకు ఫ్రీగా ఇప్పటివరకు అయితే చూపించడం అయితే జరిగింది. మరి అతని డొమాన్స్ని వేరే హ్యాకర్స్, ఎందుకంటే ఇంతవరకు చూసుకున్నట్లయితే పోలీసు వాళ్ళ శాఖ, ఇతర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ సంపాదించలేని డాటాని, సమాచారాన్ని ఇప్పుడు వచ్చే హ్యాకర్స్ దీన్ని ఓపెన్ చేయగలుగుతారా? మనమైతే వెయిట్ చేద్దాం. దీనికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ ఉన్నా stay tuned to S T V news.